పిఠాపురంలో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణీ మృతి డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన ఆ దొండపాడు శ్రీదేవి నార్మల్ డెలివరీ చేసేందుకు వైద్యుల ప్రయత్నం కానీ వైద్యుల నిర్లక్ష్యంతో బిడ్డతో పాటు బయటకు వచ్చిన గర్భ సంచి దాంతో హడావుడిగా కాకినాడ జీజీహెచ్ కు రిఫర్ చేసి చేతులు దులుపుకున్న పిఠాపురం ప్రభుత్వ వైద్యులు పిఠాపురంలో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణివృత్తి డెలివరీ కోసం ఆస్పత్రిలో చేరిన దొండపాడు శ్రీదేవి నార్మల్ డెలివరీ చేసేందుకు వైద్యులు ప్రయత్నం కానీ వైద్యుల నిర్లక్ష్యంతో బిడ్డతో పాటు బయటకు వచ్చిన గర్భసంచి దాంతో హడావిడిగా కాకినాడ జీజీహెచ్ కు రిఫర్ చేసి చేతులు దొలుపుకున్న పిఠాపురం ప్రభుత్వ వైద్యులు అక్కడ ఏదైనా అయింది అన్నామండి డెలివరీ టైంలోనే మూడు మూడు లీటర్ రక్తం పోయింది గర్భసంచి కిందకి జారిపోయింది అమ్మాయిని శుభ్రం అక్కడే నడిపేశారు మా దగ్గర ఏమి జరగలేదు ప్రతిదీ బొచ్చు భక్తుపోతే మేము చెప్పలేము గర్భసంచి ఆపరేషన్ చేస్తాము అవకాశం ఉంటే పొద్దుంది లేకపోతే లేదు మీకు అంగీకారం అయితే సంతకాలు పెట్టండి అన్నారండి ఇంకెలాగైనా ఫోన్లో ఒక బెడ్ ఉంది కదా మనిషి బతికితే చాలు అలాగంటే మేము ఏం చేసామండి ఈ సంతకా పెట్టామండి ఆపరేషన్ చేయడం కోసం వాళ్ళు మాత్రం సంతకా పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి ఎందుకంటే మా దగ్గర ఏమి తేగలేదమ్మా అది మొత్తం అమ్మాయి అంతా నలిగిపోవడం నా నలిగిపోయింది ఇక్కడ ఏం కాదు అలాగంటే వాళ్ళు మాతో సంతకం పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఆ అమ్మాయికి నాడు కొట్టుకోలేదండి బీపీ కూడా లేదు చీపీ మొత్తం పడిపోయింది నాడు కొట్టుకోలేదు అమ్మ ఇంక బ్లడ్ లేదు వండుకొని మేము ఎక్కిస్తున్నా సరే పో ఈవిడే వచ్చి మళ్ళీ ఏం కాదు సంసారానికి పనిపోతాం ఈవిడొచ్చిందండి వెనకాల ఈ డాక్టర్ అక్కడికి వచ్చింది కాకినాడ వచ్చింది ఆపరేషన్ ఆపరేషన్ చేయకముందే వచ్చిందండి వచ్చి ఏం కాదు గర్భసంచి ఒకటే తీరతారు కిందకి జారిపోయింది గర్భసంచి గర్భసంచి ఒకటే తీర్తారో సంసారానికి పనిపోతారు మీ చెల్లికి ఏం కాదని నన్ను అక్కడ వాదార్చిందండి వాదారుస్తారండి అమ్మాయి అండి ఈ అమ్మ ఇవ్వండి నేను కాకపోతే నేను అమ్మ అప్పుడే తీసుకొచ్చి అక్కడ బెడ్రూమ్ అక్కడ చేసి ఆపరేషన్ చేసిన తర్వాత నాడు పడిపోయింది పల్సర్ పడిపోయింది ఇంకా అది ఏం చేయలేము ఏ అక్కడే పడక పైన ఏమో అమ్మాయి ఐసీఈలోనండి చిన్న అమ్మాయి ఈ అమ్మాయిని ఐసీఈలో పెట్టేశారు మేమేమో కింద ఈ అమ్మాయి దగ్గర పడిగబులు రాసుకుంటా ఉన్నామండి తెల్లవారుజాను మూడు మూడు ఇరవై టయానికి అమ్మాయి ప్రాణం పోయింది అమ్మాయి నాకు మన డెడ్ బాడీని ఎనిమిది తొమ్మిది టయానికి చేరండి మేము ఇంటికి తీసుకెళ్లి అంత్యక్రియలు చేసుకున్నాం రెండు మధ్యలో పన్నెండు రెండు మధ్యలో అంత్యక్రియలు చేసుకున్నామండి ఇలా అలా కానీ మా మా ఊర్లో వాళ్ళు పిల్లలు రిపోర్ట్స్ కింద చూసారండి రిపోర్ట్స్లో దొరికిందండి ఇవి చేసి అయ్యాయి మాకు ఈ అమ్మాయికి బ్లడ్ కూడా సరిగా ప్యాకేజ్ బ్లడ్ ప్యాకేజీ ఎక్కించారు ఆ తర్వాత కూడా ఈ అమ్మాయికి బెడ్ వచ్చి స్కోప్ లేదు హైట్ చూస్తే తక్కువ బేబీ మూడు కేజీలు రెండు వందల గ్రాములు ఉన్నది ఈ అమ్మాయి హైట్ తక్కువ తర్వాత ఉమ్మడి కూడా తక్కువగా ఉంది ఆశ ఆశ వర్కలు ఇచ్చి పుస్తకమే కూడా ఐరిస్ కానీ రాశారు ఇలా ఎందుకు వదిలేసినా కానీ మమ్మల్ని ఇక్కడ తీసుకొని డైరెక్టే ఇవి అనుకూలంగా చెప్పుకుంటుంది అనుకోండి